Welcome to I S N news. Doctor B R Ambedkar Konaseema జిల్లా కూటమి ప్రభుత్వం ఐదు కోట్ల మంది ప్రజలకు వెన్నుపోటు పొడిచి ఏడాది ప్రజా వంచన పాలనకు ఏడాది కాలం పూర్తయిన సందర్భంగా రామచంద్రాపురం వైఎస్ఆర్సీపీ క్యాంపు కార్యాలయం వద్ద వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి పిల్లి సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం అనే పుస్తకాన్ని ఎంపీ పిల్లి సుభాష్ చంద్రబోస్ ఆవిష్కరించారు. కూటమి ప్రభుత్వం సంవత్సర కాలం ప్రజలను వెన్నుపోటు పొడిచి ఇచ్చిన హామీలను గాలికి వదిలేశారని ఎంపీ బోస్ అన్నారు. వ్యవసాయ ఆధారిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులకు అన్యాయం చేస్తున్నారని, కనీసం గిట్టుబాటు ధర కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉందని అన్నారు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు సత్యాలు మాట్లాడాలని ఆయన అన్నారు. ఆడిటర్ జనరల్ కాగ్ నివేదిక ప్రకారం వైసీపీ ప్రభుత్వం చేసిన అప్పు సుమారు మూడు వందల ఇరవై రెండు వేల కోట్లయితే పదమూడు లక్షల కోట్లు అని అబద్ధం ప్రచారం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ గాదంశెట్టి శ్రీదేవి, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, సర్పంచ్లు వెదురు పాల్గొన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూడు మండలాల టౌన్ సంబంధించినటువంటి ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, ఎంపీసీలకు, వైఎస్ఆర్టీసీలకు, అదేవిధంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి పాత్రికేయులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక ప్రెస్ మీట్ కి పిలవడానికి గల కారణం ఏంటంటే, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ ఏడాది కాలంలో ఈ ప్రభుత్వం పాలనా వైఫల్యాల గురించి, జరుగుతున్న అక్రమాల గురించి, అవినీతి గురించి, అక్రమ కేసుల గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక పుస్తక రూపంలో రామచంద్రపురం నియోజకవర్గంలో విడుదల చేయడం జరిగింది. ఎందుకంటే ఎన్నికల ముందు ఈ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అటు బీజేపీ నాయకులు కానీ అందరూ కూడా ఊరు వాడ తిరిగి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మేము ఎక్కువ హామీలు ఇస్తాం, సూపర్ సిక్స్ తో పాటు దాదాపు నూట నలభై మూడు హామీలు మేము అమలు చేస్తామని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా మోసం చేసి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడాది సమయం మొత్తం కాలయాపన చేసి ఒక్కటంటే ఒక్క హామీని కూడా అమలు చేయకుండా పూర్తిగా ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేసిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వాన్ని సందర్భంగా మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఎందుకంటే కేవలం ఒక పెన్షన్ తీసుకున్నాం, ఒక పెన్షన్ తప్ప సూపర్ సిక్స్ లో ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేదు. ఆ పెన్షన్ కూడా మూడు లక్షల యాభై వేల మంది పెన్షన్ కోత విధించి ఈరోజు అరాకొరాగా ఆ పెన్షన్ అమలు చేయడం. ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా ప్రశ్నిస్తే వారందరిపై రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి వారిపై తప్పుడు కేసులు పెట్టి వారందరినీ కూడా హింసించడం, వేధించడం ఇవన్నీ కూడా గడిచిన పన్నెండు నెలల కాలంలో జరుగుతూ ఉంది. దాదాపు రెండు రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారి ప్రెస్ మీట్ మనందరం కూడా చూసాం. తల్లికి వందనం దాదాపు ఏడాది సంవత్సరం తర్వాత, ఒక సంవత్సరం తర్వాత తల్లికి వందనం మేము అమలు చేస్తామని చెప్తూ ఒక వ్యాఖ్యలు చేయడం కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. మేము పూర్తిగా సూపర్ సిక్స్ హామీలను మేము అమలు చేశాం. ఎవరైనా సూపర్ సిక్స్ హామీల గురించి రాబోయే రోజుల్లో మాట్లాడితే వారి నాలిక మందమనే భావించాల్సి ఉంటుందని గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రెస్ మీట్ లో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారిని మేము అడుగుతున్నాం. ఈ పన్నెండు నెలల కాలంలో ప్రధానంగా సూపర్ సిక్స్ తీసుకున్నాం. ఏవైతే రైతులకు పెట్టుబడి సాయం కింద ఏటా ఇరవై వేల రూపాయలు మీరు ఆనాడు ఇస్తారని హామీ ఇచ్చారు, మరి ఈ పన్నెండు నెలల కాలంలో అమలు చేశారా లేదా అనేది ఒకసారి మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. అంతేకాకుండా ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో తీసుకున్నాం. ఆరు లక్షల టన్నుల ఈ సీజన్ కి ఆరు లక్షల టన్నులు మనకి దిగుబడి వస్తే రెండు లక్షల టన్నులు కొనుగోలు చేసిన ప్రభుత్వం కేవలం అది కూడా రైతుకు గిట్టుబాటు ధర కల్పించకుండా వ్యవసాయాన్ని ఒక విధంగా సర్వనాశనం చేసిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. మరో పక్క విద్యార్థుల్ని మోసం చేయడం జరిగింది. అమ్మఒడి అని అంటే అమ్మఒడి కంటే తల్లికి వందనం అని చెప్పి అమలు చేయకుండా ఈ రాష్ట్రంలో ఉండే విద్యార్థులు మోసం చేయడం జరిగింది. అంతేకాకుండా ఏవైతే మహిళలు ఉన్నారో పదిహేను వందలని చెప్పి మహిళా శక్తి కింద తీసుకొచ్చి ఆనాడు ఊరు వాడ తిరిగి మహిళల్ని ఈ రోజు పదిహేను నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తానని చెప్పి పద్దెనిమిది వందల పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత ఏవైతే యాభై తొమ్మిది సంవత్సరాల లోపున్న ప్రతి ఒక్క మహిళలకి మేము నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తానని చెప్పి ఆనాడు హామీ ఇచ్చి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే మహిళలను అడ్డం పెట్టుకుని మహిళా దినోత్సవం రోజున కుట్టు మిషన్ల పేరుతో రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు స్కామ్కి తెరదీసిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఇలాగే ఈ సంవత్సరం కాలంలో అనేక రకాలుగా ఒక పక్కన అన్ని వర్గాల ప్రజలను మోసం చేస్తూ అన్ని వ్యవస్థల్ని కూడా నిర్వీర్యం చేసిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఒకసారి మీరు చూసుకుంటే విద్యుత్ ఛార్జీల పేరుతో విద్యుత్ ఛార్జీల పేరుతో దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలని ఈ రాష్ట్ర ప్రజల నెత్తిపై భారం మోపడం జరిగింది. ఓ మరో పక్క ఎండియు వ్యవస్థని, అంటే రేషన్ డోర్ డెలివరీ చేసే ఎండియు వ్యవస్థని పూర్తిగా రద్దు చేయడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ వ్యవస్థపై, అంటే ప్రజలపై రిజిస్ట్రేషన్ ఛార్జీలు భారం మోపడం జరిగింది. మరో పక్కన పట్టణాల్లో నివసిస్తున్న ప్రజలపై యూజర్ ఛార్జీలు భారం మోపడం జరిగింది. ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ గడిచిన పన్నెండు నెలల కాలంలో అనేక రకాలుగా మేము పోరాటాలు చేస్తే తప్పని పరిస్థితుల్లో మనసు అప్పక తల్లికి వందనం మేము అమలు చేస్తామని గడిచిన రెండు రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఆ తల్లికి వందనం కూడా పూర్తి స్థాయిలో అమలు చేయటం లేదు. కేవలం అరవై ఏడు లక్షల మందికే తల్లికి వందనం అమలు చేస్తూ మిగతా ముప్పై లక్షల మంది తల్లులకు ద్రోహం చేస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు. ఇవన్నీ ప్రశ్నిస్తూ ఉన్నాం కాబట్టి ఏదో రకంగా హింసించాలి, వేధిస్తే వారి గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నాం, ప్రతిపక్ష నాయకులు గొంతు నొక్కే ప్రయత్నం చేస్తే మా యొక్క తప్పులు బయట పడవని ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం ఒక ఉద్దేశంతో ఉంది. కాబట్టి మీరు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, ఎంతమందిని హింసించినా రాబోయే రోజుల్లో మేమన్నా కూడా ఏవైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేశారో ఈ పుస్తకాన్ని, ఖచ్చితంగా దీంట్లో ఉన్న ప్రతి అంశాన్ని కూడా ప్రతి అంశాన్ని కూడా మేము ప్రతి గ్రామ స్థాయిలో ప్రతి ఇంటింటికి గడప గడపకి తీసుకెళ్లి మీ యొక్క పాలన వైఫల్యం.
పరిపాలన చేసేవారు, వెల్ ఫైనాన్షియల్ డిసిప్లిన్తో ఉండేవారు ఆయన. మరి అన్నీ తెలిసింది కూడా మరి కేవలం మీకంటే తక్కువ అప్పులు అప్పులు చేసినప్పటికీ మరి పదమూడు లక్షల కోట్లని రాష్ట్ర ప్రజలు నమ్మించి మరి మీరు చేయటం ఏమైతే మర్యాద ఉందా అని నేను అడుగుతూ ఉన్నాను. రాజకీయాల్లో ఉన్నారు, ఎక్కడ గౌరవం పెరుగుతుంది? రాజకీయ పార్టీలు కానీ రాజకీయ నాయకులు కానీ ఎందుకు గౌరవం పెరుగుతుంది ఇలాంటి పనులు చేస్తూ ఉన్నారు? ఇక ఒకసారి నేను పెద్దగా అన్నింటిలో కలపలేదు కానీ మన రాష్ట్రం అగ్రికల్చరల్ బేస్డ్ స్టేట్ మనది. అంటే పూర్తిగా నూటికి అరవై ఏడు మంది శాతం ప్రజలు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అగ్రికల్చరే మనకి జీవనాధారం. మరి ఇరవై ఏడు శాతం అగ్రికల్చర్ మీద జీవించేటప్పుడు మనకున్న రైతుల సంఖ్య ఎంతంటే యాభై నాలుగు లక్షల మంది రైతాంగం ఉన్నారు మనకు. ఈ యాభై నాలుగు లక్షల్లో ఓ పది ఎకరాల భూమి ఉండి అదే పెద్ద కమతాలు ఏంటంటే పది ఎకరాలు మించే వరకు లేదు. పెద్ద కమతాలు అని మనం చెప్పుకునే చెప్పుకునేటప్పుడు దాంట్లో వారు సొంతంగా వ్యవసాయం చేసేవారు, వారు కూడా ఓ పదిహేను శాతం కంటే ఎక్కువ లేరు. అంటే ఎనభై ఐదు శాతం చిన్న సన్నకారు రైతులు, కౌలుదారులు. కౌలుదారులు ఎంతమంది ఉన్నారంటే నలభై ఐదు శాతం కౌలుదారులు ఉన్నారు. ఎకరా కానీ, ఎకరా యాభై సెంట్లు కానీ, ఎకరా ముప్పై సెంట్లు కానీ, రెండు ఎకరాల లోపులో ఉన్న వాళ్ళు నలభై శాతం. అంటే ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి ఈ రంగాన్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అది గుర్తించే జగన్మోహన్ రెడ్డి గారు ఏమేం కార్యక్రమాలు అమలు చేశారంటే ఆ రోజు మరి అన్నదాత సుఖీభవ అంటే రైతు భరోసా దాన్ని అమలు చేశారు. దాంట్లో కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గారు, గౌరవ ప్రధానమంత్రి గారు ఇచ్చింది ఆరు వేలు అయితే మరో ఏడు వేల ఐదు వందలు దానికి జోడించి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి రైతుకి అందించారు. ఆఖరిగా ముప్పై సెంట్లు ఉన్న రైతు కూడా పదమూడు వేల ఐదు వందలు ఇచ్చారు ఆ రోజు రైతు భరోసా కార్యక్రమం కింద. అట్లాగే ఫ్రీ ఇన్సూరెన్స్ అంటే ఇన్సూరెన్స్ ప్రీమియం రైతులు చెల్లించేవారు ఇది వరకు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ప్రీమియం అంతా కూడా ప్రభుత్వమే చెల్లిస్తూ మరి రైతుకు సహాయపడిన విధానం కూడా ఒకసారి Y S R free crop insurance scheme దాన్ని కూడా అమలు చేయడం జరిగింది. అదే కాకుండా ఇంట్రెస్ట్ ఫ్రీ క్రాప్ లోన్, వడ్డీ లేని రుణం రైతులకి మరి ఇవ్వటం దేశంలోనే ఆనాటి నుంచి ఈనాటి వరకు ఏ రాష్ట్రంలో లేదు, ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే. వ్యవసాయక రాష్ట్రాలని చెప్పుకునే రాష్ట్రాల్లో కూడా హర్యానా లేక పంజాబ్ అక్కడ కూడా వడ్డీ లేని రుణం రైతులకు ఇవ్వట్లేదు. అంటే వ్యవసాయ రంగం పెద్దగా లాభం వచ్చే రంగం కాదు కాబట్టి వ్యవసాయంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు చిన్న సన్నకారు రైతులే కాబట్టి ఆ రంగాన్ని ఆదుకోకపోతే మరి ప్రజలు మనుగడ మనకి ఫుడ్ సెక్యూరిటీకి మనం ఇవ్వలేని పరిస్థితి, ప్రమాదం ఇవ్వలేని పరిస్థితి కూడా ఉంది. కాబట్టి దాన్ని ఆదుకోకపోతే మరి ప్రజలు ఏమాత్రం కూడా క్షమించరు అనే ఉద్దేశంతో ప్రధానంగా అంత పెద్ద ఎత్తున ప్రోత్సహించిన విషయం కూడా ఒకసారి మనం గమనించాలి. ఈవేళ ఇవన్నీ కూడా గాలికి విడిచిపెట్టేశారు. అన్నదాత సుఖీభవ లేదు, అది రైతు భరోసా లేదు, ఫ్రీ ఇన్సూరెన్స్ స్కీమ్ లేదు, సున్నా వడ్డీ రుణం లేదు, మెకనైజేషన్ స్కీమ్, ట్రాక్టర్ కానీ హార్వెస్టర్లు కానీ అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ కానీ మరి ఇవన్నీ కూడా సబ్సిడైజ్డ్ రేటుకి రైతులకు అందించేవారు. అది కానీ మరి ఇవన్నీ అలాగే న్యాచురల్ ఫార్మింగ్ కూడా పెద్దగా సపోర్ట్ ఇవ్వటం కానీ ఇవన్నీ లేవు ఇప్పుడు. ఇవన్నీ కూడా పూర్తిగా మరి ఎగనామం పెట్టిన విషయాన్ని మనం తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. మరి ముఖ్యమంత్రి గారు కూడా వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వారు, వారు కూడా మరి ఎందుకు అంత నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు? ప్యాడీ పర్చేజింగ్ సెంటర్స్ పెట్టారు. అసలు what is the object of paddy purchasing scheme, paddy procurement scheme centers, what is the object? దాని యొక్క ఆబ్జెక్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి maximum minimum supporting price M S P ఎప్పుడు కూడా పరిపూర్ణంగా ఏ రైతు అనుభవించలేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ఎంఎస్పి ఎంతగా ప్రకటించిందో అంత రైతు చేతికి విధిగా అందాలని నిర్ణయంతో మరి ప్రొక్యూర్మెంట్ విధానం ప్రభుత్వం చేపట్టి మొట్టమొదటి సంవత్సరం కొద్దిగా ఆలస్యమైన మాట వాస్తవం పేమెంట్ విషయంలో. ఎందుచేతంటే కొత్తగా పెట్టిన స్కీమ్ కాబట్టి కొంత అవగాహన కొంచెం వచ్చే వరకు అటు అధికారులకు కానీ ఇటు ప్రజాప్రతినిధులకు కానీ కొంత అవగాహన లేదు. తర్వాత నుంచి త్రీ డేస్లోనే వారు అందరికీ కూడా డబ్బులు పడేవి. ఇప్పుడు మరి ఇన్ని పేర్లు పెట్టి దాన్ని పూర్తిగా వైఫల్యం చెందామని ప్రకటన చేస్తూ ఈవేళ మీరు చేసిన పని ఏంటి అని అడుగుతూ ఉన్నాను. కొన్ని తెర ఏమన్నా మొత్తం ధాన్యం అంతా ప్రొక్యూర్మెంట్ చేశారంటే థర్టీ పర్సెంట్ మాత్రమే రైతు పంటను ఈ ప్యాడీ పర్చేజింగ్ ప్రొక్యూర్మెంట్ సెంటర్ ద్వారా కొన్నారు తప్ప మిగతా సెవెంటీ పర్సెంట్ కూడా ఈవేళ పదిహేడు వందల యాభై రూపాయలు మినిమం సపోర్టింగ్ ప్రైస్ కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తే పదిహేను వందలకి కూడా అమ్ముకున్న దుస్థితి ప్రధానంగా మనకి తూర్పు పశ్చిమ గోదావరిలో, మిగతా జిల్లాలో నాకు తెలియదు కానీ తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ప్రధానంగా కనబడుతూ ఉంది. ఎవరిని ఉద్దేశించి ఎవరిని ఉద్ధరించడానికి మరి మీరు దీన్ని సపోర్ట్ చేయట్లేదు? కారణం.